హాయ్ ఆల్, ఈరోజు మనకు ఈనాడు పేపర్లో వచ్చిన కథనం ప్రకారం చూసుకున్నట్లయితే డి.ఎస్.సి పైన ఎన్నో లొసుగులు ఉన్నప్పటికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డి.ఎస్.సి విషయంలో కొంత సుముఖతలో వ్యక్తం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. దానిలో భాగంగానే మనకు ఈరోజు ఈనాడు పేపర్లో త్వరలోనే డి.ఎస్.సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ మనకు ఒక కథనం అయితే రావడం జరిగింది. ఈ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ప్రకటించేందుకు సర్కార్ కసరత్తు చేస్తున్నట్టుగా గుర్తించారు. అదేవిధంగా గణాంకాలు కూడా సేకరించిన విద్యాశాఖ అని చెప్పడం జరుగుతుంది. ఈ ఏడాది పదవీ విరమణ చేయనున్న టీచర్లు 3,800 మందిగా గుర్తించారు. అయితే మనకు ఇంతకుముందు నోటిఫికేషన్ వేసిన 5,000 ప్లస్ ఇప్పుడున్న 5,000 ప్లస్ ఈ 3,000 కలిపితే మొత్తం మీద 12,800 లోపు మనకు ఈ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తారన్న విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీని లోపల టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అండ్ ఇంకా ఉన్నప్పటికీ మనకు అది ఎంతవరకు వస్తుందనేది కూడా తెలియదు. ఒకవేళ మొత్తం మీద మనకు సీఎం ఒకవేళ దీనిపైన అంగీకరిస్తేనే మనకు డి.ఎస్.సి అనేది రిలీజ్ అవుతుంది. అదేవిధంగా ఈ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చే లోపు డి.ఎస్.సి అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేయనున్న వారితో సహా పలువురు వివరాలు సేకరిస్తుంది. రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం 3,800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయనున్నారని, వాస్తవానికి వారందరూ 2021లోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయసు 3 ఏళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయి అంటూ మనకు ఈ డి.ఎస్.సి నోటిఫికేషన్ పైన అయితే రిలీజ్ జరిగింది. ఒకవేళ డి.ఎస్.సి నోటిఫికేషన్ కనుక రిలీజ్ చేస్తే వచ్చే నెల మొదటి వారంలోనే ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఇప్పటి వరకు సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దాంట్లో మొదటి వ్యక్తి నేను కూడా ఉన్నాను. కాబట్టి దీన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు మంచి జరగాలని, మన నిరుద్యోగులందరికీ ఒక మంచి జరగాలని కోరుకుంటూ ఖచ్చితంగా అందరూ డి.ఎస్.సి ప్రిపరేషన్ కావాలని కోరుకుంటున్నాను. అయితే ఈ పోస్టుల విషయంకి వచ్చేసరికి మరోసారి సీఎంతో చర్చించిన తర్వాతే ఆమోదం అంటూ మనకు ఈ పేపర్లో తెలియడం జరిగింది. అంతే, ఇంతకుముందు మనకు లండన్ పర్యటనలో ఉన్నాడు కాబట్టి మనకి ఇంతవరకు తెలియలేదు. కాబట్టి ఆయన తిరిగి వచ్చిన తర్వాత మరోసారి సీఎంతో చర్చించిన తర్వాతనే మనకు ఈ ఖాళీలపై స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ పాత నోటిఫికేషన్కి సుమారు మరో 5,000 ఖాళీలకు అనుబంధ నోటిఫికేషన్గా మనకు దీన్ని వేయనున్నారు. కాబట్టి దీంట్లో వచ్చేసరికి మనకు 1500 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా దీంట్లో జత చేస్తున్నారు. యాక్చువల్గా చివరి ప్రభుత్వం వచ్చేసరికి 2000 పోస్టులు అని చెప్పింది. బట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 1500 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అయితే మనకు భర్తీ చేయాల్సి వస్తుందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తుంది దీంట్లో. అయితే దీంట్లో ఎక్కువగా ఈ 5,000ను కలిపిన తర్వాత కూడా మనకు మొత్తం 10,000 పోస్టులలో హైదరాబాద్లో అత్యధికంగా పోస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయంటూ, అదేవిధంగా నారాయణపేటలో కూడా అత్యల్పంగా ఉన్నాయంటూ మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా పదవీ విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయుల్లో 80%కి పైగా పురుషులే ఉన్నారు. ఇప్పుడు రిటైర్డ్ అవుతున్న వారంతా 30 ఏళ్ల క్రితం నియమితులైన వారే అంట. ఆ సమయంలో మహిళలు ఉపాధ్యాయ కొలువులో తక్కువగా ఉన్నారు. 1996లో మహిళలకు 33% రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మనకు ఖచ్చితంగా ఫిబ్రవరిలో మాత్రం నోటిఫికేషన్ వస్తుందని ఆశిద్దాం, వస్తుంది కూడా. కాబట్టి మిత్రులందరూ ఎవరు నిరుత్సాహపడకుండా తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, చదవాలని. ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.